newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం కొత్తూరు మండలంలో గల సిరుసువాడ పిహెచ్ రోడ్డు నుండి లోతుగెడ్డ వయా సిరువాడ కుంటభద్ర వరకు MGNREGS రెండు కోట్లు రూపాయల వ్యయంతో బి.టి రోడ్డు శంకుస్థాపన చేసిన పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు. అనంతరం గ్రామ ప్రజలతో కలిసి గ్రామంలో సమస్యలు తెలుసుకుని వాటిపై సమస్య పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కావాలని గత ఎమ్మెల్యే మాయ మాటలు చెప్పి మోసం చేసి ఇదిగో శిలాఫలకమేసి శిలాఫలకమేసి అంటే ఉన్న రోడ్డు తవ్వేసి అంటే మోసం చేసిన దానికి మీరు ఎలా ఎలక్షన్ ముందు ఎలా బుక్ చెప్పారంటే ఊర్లోకి రావద్దు అని చెప్పి బాయ్కట్ చేసిన ఏకైక విలేజ్ మీదొకటి, కుంటిభద్ర ఒకటి. అయితే ఇప్పుడు అదే విలేజ్లకి నేను ఆ రోజు మాట ఇచ్చాను, ఎలక్షన్ అయిన తర్వాత ఆరు మాసాల తర్వాత మీకు రోడ్డు వేసే బాధ్యత నాదని మీకు మాట ఇచ్చాను. అదేవిధంగా మీ ఊరు ఇంచుమించుగా నేను దత్తత తీసుకున్నట్టు మీది కుంటిభద్ర విలేజ్లు కూడా, ఎందుకంటే నా ఆశయం కూడా ఇక్కడ. అందుకోసమే మీ ఊరికి రెండు వంద అది రెండు వందల లక్షలు అంటే రెండు కోట్లు రెండు కోట్లు మీకు మీకు కుంటిభద్ర కలిపి ఈ రోడ్డు ఇవ్వడం అనేది జరిగింది. అలానే ఆ నాయకురాల్లాగా ఎప్పుడా ఎప్పుడైనా కాదు, ఈ రోజు నుంచే వర్క్ స్టార్ట్ అవుతుంది. అంటే ఎప్పుడు అవుతుంది, ఏ కత్తిస్తారని కాదు. అందుకే చెప్పాను కాంట్రాక్ట్కి మీరు ఎవరు వేగం చేస్తారు, కలెక్టర్ గారు ఒకటే చెప్పారు, ఎవరైతే గూడు కాంట్రాక్ట్ ఉన్నారో, ఎవరైతే మంచి కాంట్రాక్ట్ ఉన్నారో ఆయనకి ఇమీడియట్గా ఇవ్వండి. చాలా రోజుల నుంచి చిరకాల స్వప్నం మీ నాయకులు కూడా, ఇక్కడ ఉన్న ప్రతి నాయకులు కూడా మారు ఊరు రోడ్డు కావాలి, రోడ్డు కావాలి, రోడ్డు కావాలి. చాలా మంది నాయకులు ఆనందపడుతున్నారు మీ ఊరు. అలాంటి ఊరు ఈ ఊరికి చేయడం కూడా నా సొంత అదృష్టం. అదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్స్.